అందరికీ నమస్కారం. ఈరోజు చాకలి ఐలమ్మ గారి వర్ధంతి ఉంది. వారి ఉమ్మడి వరంగల్ జిల్లా పాలకుర్తిలో జన్మించారు. అక్కడ జమీందార్స్ మీద పోరాటం చేసి ఆమె పోరాటం చేశారు. మనకి గుర్తించాలి వారి కంట్రిబ్యూషన్, యోగదానం ఈ సమాజం కోసం. ఇప్పుడు మహిళా శక్తి కోసం మనం మహిళా శక్తి కేంద్రం రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుండి ఇప్పుడు బాలికా గర్ల్స్ హాస్టల్స్ కూడా వేరే వేరే డిపార్ట్మెంట్ నుండి BC welfare, SC welfare, ST వెల్ఫేర్లో కూడా ఇప్పుడు నడుస్తున్నది. దాంతోపాటు అంగన్వాడీ కేంద్రం నుండి మహిళా శక్తి ఇక్కడ సిస్టమ్ చేయడం కోసం మనం ఇప్పుడు పనిచేస్తున్నాము. అందరికీ మనకి గుర్తించాలి వారి పోరాటం సమాజం కోసం. Thank you.
జోహార్ చిట్యాల ఐలమ్మకు.
చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా రజక సంఘ పెద్దలకు, సోదర సోదరిమణులకు, యువకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా భూస్వాములు, పెత్తందారులు, దొరలు బడుగు బలైన వర్గాలకు అణగదొక్కి బానిసలుగా చూస్తున్న రోజుల్లో ఆమె భూస్వాములకు ఎదురొడ్డి దున్నేవాడిదే భూమి, పండించిన పంట దొరల పాలు కాకుండా ఎదుర్కొని భూ పోరాటానికి నాంది పలికిన వీర వనిత రాణి రుద్రమాదేవి స్ఫూర్తిగా తీసుకొని నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీర వనిత మహిళా లోకాన్ని అందరికీ కూడా ఆదర్శం. ఏదైతే మహిళలు వంటిలుకే పరిమితమైతున్న రోజుల్లో ఆమె పోరాటము, చాకలి ఐలమ్మ పోరాటం కానీ, రాణి రుద్రమ్మ దేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, మహిళా లోకమంతా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని దేశ ప్రగతిలో, దేశ అభివృద్ధిలో పాల్గొనాలని కోరుకుంటూ, చాకలి ఐలమ్మ పోరాటము మరియు మహిళా లోకము వంటిలకే కుందేలుగా ఉండే ఈ సమాజంలో భారతీయ జనతా పార్టీ మహిళా లోకానికి రిజర్వేషన్స్ కల్పించడం అనేది నిజంగా వారికి ఒక గిఫ్ట్. మరి ఒక్కసారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు మరియు రజక సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆమెను స్మరించుకోవటం మన అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే ఆమె ఒక గొప్ప వీరవనిత, తెలంగాణ ఉద్యమకారిణి, సాయుధ రైతాంగ పోరాటంలో ముందుండి కొట్లాడిన ఒక ధీర వనిత. ఆమె స్త్రీ చైతన్యానికి ప్రతీక ఐలమ్మగా చెప్పుకోవచ్చు మనము. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని చాలామంది స్త్రీలు తెలంగాణ ఉద్యమంలో మాతో పాటు కలిసి నడవడం జరిగింది. అందుకోసమే ఈ మధ్యనే ఈరోజు నేను తెలుసుకున్న చాకలి ఐలమ్మ గారి జననం సద్దుల బతుకమ్మ రోజు జరిగిందంట. అంటే ఒక బతుకమ్మకు ప్రతీకగా కూడా ఆమెను చెప్పుకోవచ్చు.
ఈ సందర్భంగా మనమంతా ఆమె సేవలను, తెలంగాణ ప్రాంతానికి ఆమె సాయుధ రైతాంగ పోరాటానికి ముందుండి కొట్లాడిన ఒక వీరవంత కాబట్టి మనమంతా కూడా ఘనంగా ఆమెకు నివాళులు అర్పించుకోవాల్సిన ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు చాకలి ఐలమ్మ గారి మా అమ్మ పెద్దమ్మ ఆమె వర్ధంతి రోజున బీసీలందరూ కూడా గర్వించదగిన విషయము. ఆ కాలంలో ఆ వీరవనిత ధీరవనిత చేసిన కార్యక్రమాలకు ఇప్పటికి కూడా మహిళలు ఎంతో ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని పొంది మహిళలు కడప దాటి బయటకు వచ్చేసి ఎంతో కార్యోన్ముఖులు అవుతున్నారు. ఇది చాలా గొప్ప విషయము. వారు చేసిన కార్యక్రమం సాయుధ పోరాటంలో ముందుండి నడిపించిన మహిళ, ధీర మహిళ, ఆమెను మనం ఎప్పుడు స్మరించుకుంటూ ఉండాలి. బీసీలకు ఒక మంచి ఊపిచ్చిన వ్యక్తి. ఈ విధంగా మనం ఇప్పుడున్న బీసీ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ఇప్పుడున్న విషయం ఏంటంటే బీసీలకు 42% తప్పనిసరిగా రిజర్వేషన్ కల్పించాలి. అయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మనవి చేస్తాం.
చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పించుకుంటున్నాము. రజక సోదర సోదరిమణులందరము. చాకలి ఐలమ్మ ఎంతో ఉద్యమం పోరాడి దొరలకు ఎదురు తిరిగి పండిన పంటని అంతా మాకే కావాలి, ఎవరు దోచుకోవద్దని తిరగబడి ఉద్యమం ఎట్లా చేసిందో మహిళలందరూ ముందుకు వచ్చి కూడా అలాగే ఉద్యమం సాధించి తెలంగాణ సాధించుకున్నాము. అయినా కానీ మనకు మా రజకులకు వచ్చేటువంటి అన్ని అవకాశాలు మాకు దక్కడం లేదు. గవర్నమెంట్ వారు మాకు అన్ని కూడా అవకాశాలు కూడా మాకు ఇవ్వాలి. అట్లనే మహిళలకు ఆదర్శంగా నిలబడ్డటువంటి వీర వనిత చాకలి ఐలమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి మహిళ ముందడుగు వేయాలి. మా మహిళ రజకులను మాకు ఎస్సీ హోదా కల్పించాలని గవర్నమెంట్ కోరడం జరిగింది. మాకు అది కూడా రిజర్వేషన్లు కూడా కల్పించాలని కోరుకుంటున్నాం.
నా పేరు రేఖ, నేను ఐక్యవేదిక మహిళా కోశాధికారిని. ఈరోజు చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా ఇవాళ ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. దీనికి మాకు ఎంతగానో సంతోషంగా ఉంది. దీనికి మా ఎమ్మెల్యే గారు కూడా రావడం మాకు సంతోషకరంగా భావిస్తున్నాము. అదేవిధంగా జిల్లాలో ఉన్న మహిళలందరూ కూడా ఐలమ్మను ఆదర్శంగా తీసుకొని ఎప్పుడూ వెనకడుగు వేయకుండా ముందడుగు వేసి మన హక్కులను మనం సాధించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఐలమ్మ దారిలో మనం కూడా నడిచి మనం కూడా ఆమెకు ఆదర్శంగా నిలబడాలని ఈ రజక ఐక్యవేదిక సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై రజక.
జై రజక.
రజక.
ఏ స్పీచ్ నుండి ఫస్ట్ అప్పుడు అది నడుస్తూనే ఉంటుంది.
ఈరోజు చిట్యాల ఐలమ్మ వర్ధంతిని సందర్భించుకొని ఇక్కడ మా జిల్లా రజక ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరియు గవర్నమెంట్ చేపట్టిన ఈ ఐలమ్మ వర్ధంతి జయంతులు అధికారంగా ప్రకటించేందుకు మరి గవర్నమెంట్కు మరొక పరి అదే గత గవర్నమెంట్ ప్రకటించింది కాబట్టి ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా అదే విధంగా కొనసాగిస్తున్నందుకు గవర్నమెంట్కు చాలా మా రజక ఐక్యవేదిక తరపున చాలా కృతజ్ఞతలు. మరి అలాగే ఇన్ని రోజులు వచ్చి మన స్వాతంత్రం ఇన్ని రోజులు అయ్యి వచ్చింది, కానీ మా ఐలమ్మ అందరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, not only రజకుల కోసమే కాకుండా ఇంతమంది కోసం కొట్లాడింది, భూమి కోసం భుక్తి కోసం నిజాం ప్రభుత్వంకు వ్యతిరేకంగా కొట్లాడింది. అయినా మన తెలంగాణలో మాత్రం మరీ మరీ తెలంగాణలో అంతటా బాగుంది, కానీ మన నిజామాబాద్ జిల్లాలో ఇంకా మా పైన రజకుల పైన అణచివేత, బీడీసీల ఆగడాలు ఈ జిల్లాలో ఇంకా జరుగుతూనే ఉన్నాయి మారుమూల ప్రాంతాల్లో. అది గవర్నమెంట్ దృష్టికి మేము మీడియా ద్వారా తీసుకొస్తున్నాము. ఇకనైనా ఇవి ముగించుకొని మాకు న్యాయం చేస్తారని గవర్నమెంట్కు. మరి అలాగే 250 యూనిట్లు గత గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా అది రిలీజ్ చేసి కొనసాగుతారని ఇది చేసుకుంటున్నాం. జై రజక.
ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఐక్యత, రజకుల ఐక్యత, బీసీల ఐక్యత, జై రజక.
తెలంగాణ వీర వనిత, తెలంగాణ వైతాళికురాలైనటువంటి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన నిజామాబాద్ పట్టణంలోని వినాయక్ నగర్లో మరి విగ్రహానికి పూలమాల సమర్పించి చాకలి ఐలమ్మ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ గారిని గుర్తు చేసుకోవడం అన్నది మరి నిజంగా మన తెలంగాణ జాతి విముక్తి కొరకు ఏదైతే నిజాం ప్రభుత్వంలో పీడిస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా కలిసి మరి ఆ రోజు కొమరం భీమ్ గారు అయితేనేంది, చాకలి ఐలమ్మ గారు, అదేవిధంగా మరి చాలామంది తెలంగాణ పోరాట యోధులు, సాయుధ పోరాట యోధులు ఆ రోజు ఈ నిజాం పరిపాలన నుండి తెలంగాణను విముక్తి చేయడానికి పోరాడినటువంటి సందర్భంలో వారిని గుర్తు చేసుకోవడము, వారి యొక్క జీవిత ఆశయాలను మరి వాళ్ళ యొక్క పోరాట పటిమను మనం ఆదర్శంగా తీసుకొని మరి ఏదైతే సమాజ స్థాపన కొరకు మన రాజ్యాంగం నిర్మించబడిందో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల మేరకు వాళ్ళందరినీ కూడా గౌరవించుకొని ఇవాళ అన్ని కులాలను అన్ని మతాలను సమానంగా గౌరవించుకొని అందరికీ సమాన హక్కులు సమాన అవకాశాలు కలిగేటట్టు మనము వాళ్ళ యొక్క ఏదైతే ఆలోచన విధానం ఉన్నాయో దాన్ని మనం అమలుపరుస్తూ మనం, ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానాలను మనం అమలుపరిచినప్పుడు వాళ్ళని పాటిస్తున్నప్పుడే వాళ్ళకి నిజమైన నివాళి జరిపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రభుత్వం యొక్క నిర్ణయం కూడా అదేవిధంగా ఉంది, నిర్ణయాలు కూడా. కాబట్టి మరొకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఐలమ్మ గారికి జై.
ఐక్యత జై బీసీ. జోహార్ చిట్యాల ఐలమ్మకు ఐలమ్మ ఆశయాలను జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి. కులగణన వెంటనే, కులగణన వెంటనే, కులగణన వెంటనే, ఐక్యత. 42% రిజర్వేషన్లు వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే, స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్, స్థానిక సంస్థల ఎన్నికల 42% రిజర్వేషన్లు వెంటనే. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి. ఐలమ్మ గారి ఆశయాలను, ఐలమ్మ గారి ఆశయాలను.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
అమర హై సాకల్ కంచాయిలమ్మ, కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను. జై తెలంగాణ. కొనసాగిద్దాం ఐలమ్మ ఆశయాలను. జోహార్ తెలంగాణ, జై తెలంగాణ,
ఇద్దాం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ. NIZAMABAD జిల్లా వ్యాప్తంగా చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ వర్ధంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఇక్కడ వినాయక నగర్లో చిట్యాల ఐలమ్మ విగ్రహానికి ఘనంగా పూలదండ వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఐలమ్మ ఈరోజు వర్ధంతి 10 సెప్టెంబర్ 1985లో మరణించడం జరిగింది. అట్లాగే ఆమె 26 సెప్టెంబర్ 1895లో జన్మించడం జరిగింది. మరి ఐలమ్మ ఆశయాలు ఒక్కటే, ఏదైతే స్వతంత్ర పోరాటంలో కొట్లాడిన మన ఝాన్సీ విజయలక్ష్మి కానీ, రాణి రుద్రమాదేవి కానీ, అట్లాగే తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన దొరలకు వ్యతిరేకంగా కొట్లాడిన సాకలమ్మ ఐలమ్మ కానీ, వీరంతా వీర వనితలు. మరి ఐలమ్మ అయితే ముఖ్యంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాడిన మా వనిత చాకలి ఐలమ్మ గారు. అట్లాగే ఆమె ఏదైతే దొరల పరిపాలన ఉన్నదో, దొరలు రెడ్డి రాజ్యం, రెడ్డిల పరిపాలనకు వ్యతిరేకించి పోరాడిన వ్యక్తి చాకలి ఐలమ్మ. ఆ రోజు భయపడకుండా, దొరల గుండాలకు కూడా భయపడకుండా రోకలి దుడ్డు చేతబట్టుకొని ఎదిరించి కొట్లాడిన వ్యక్తి ఐలమ్మ. అట్లాగే దొరల ధాన్యాన్ని కూడా మరి పేదలకు పంచిన వ్యక్తి ఐలమ్మ. అట్లాగే ఆ రెడ్డి 90 ఎకరాల భూమి కూడా కమ్యూనిస్టులతోని పంచిన ఘనత సాకలి ఐలమ్మకే దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తూ, ఐలమ్మ జయంతిని, వర్ధంతిని అధికారికంగా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 2022 నుంచి అధికారికంగా మరి చేస్తూ ఉన్నది. మా ఉద్దేశం ఒకటే, బీఆర్ఎస్ పార్టీ కానీ ఇతరు కానీ ప్రతి ఒక్కరి స్వాతంత్ర పోరాటంలో కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ అమరులైన ప్రతి ఒక్కరికి జయంతి వర్ధంతి చేసుకోవడం ఉద్దేశం కనుక మరి ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా తరఫున మరి ఆమెకు మరొక్కసారి ఘనంగా నివాళులర్పిస్తూ ముగిస్తున్నాను. జై చాకలి ఐలమ్మ, జై చాకలి, జై చిట్యాల.
జై కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ జోహార్, జై జై తెలంగాణ.
జోహార్
జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి అమర్ హై చిట్యాల ఐలమ్మ,
జోహార్ జోహార్. అమర్ హై, అమర్ హై. కావాలి, ఇవ్వాలి,
దున్నేవాడికే భూమి వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
కొనసాగిస్తాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ ఐలమ్మ గారికి.
జోహార్ జోహార్.
సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను,
సాధిద్దాం, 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 సాధిద్దాం.
సాధిస్తాం ఆశయాలను, జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి.
జోహార్ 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 జోహార్.
ప్రజా పోరాటాలు
వర్ధిల్లాలి,
సిపిఎం వర్ధిల్లాలి, ఎర్ర జెండా.
వారికి జోహార్ ఐలమ్మ వారికి.
జోహార్ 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 జోహార్.
సిపిఎం సిపిఎం.
దండ పైసలు ఉన్నాయా?
జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి.
జోహార్ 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 జోహార్.
చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం,
చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
చిట్యాల ఐలమ్మ అమర్ హై చిట్యాల ఐలమ్మ.
అమర్ హై, అమర్ హై.
ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ఏదైతే ఈ తెలంగాణ ప్రాంతంలో నిర్వహించటం జరిగిందో, విష్ణూర్ రామచంద్ర లాంటి దొరలు నిజాం నవాబుకు వత్తాసు పలుకుతూ బడుగు బలహీన వర్గాల మీద, పేదల మీద దాడులు, దౌర్జన్యాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో, వాళ్ళ ఆస్తుల్ని గుంజుకుంటున్నటువంటి సందర్భంలో దున్నేవాడికే భూమి దక్కాలని, అట్లాగే పేదలకి ఈరోజు పంట పండించినటువంటి వారికే పంట దక్కాలనేటువంటి ఆలోచనతోటి చిట్యాల ఐలమ్మ గారు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలని కూడగట్టి పోరాటం చేసి దున్నేవాడికే భూమి కోసం పోరాటం చేసి త్యాగం చేయటం జరిగింది. వారి ఆశయం మేరకే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 4000 మంది పేదలు, కష్టజీవులు ప్రాణాలు కోల్పోయిన 10 లక్షల ఎకరాల భూముల్ని 4000 గ్రామాల్లో పంపిణీ చేయటం జరిగింది. వారి ఆదర్శం నేటికి దున్నేవాడికే భూమి దక్కాలనేటువంటి ఆలోచనతోటి పోరాటాలు సాగుతూ ఉన్నాయి. సిపిఎం పార్టీ చిట్యాల ఐలమ్మ గారి బాటలో ప్రయాణం చేస్తుందని, వారి ఆశయ సిద్ధి కోసం పేదల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాం.